నాటి రోజుల్లో రోమా చక్రవర్తి ఆజ్ఞ ఇచ్చాడు, ప్రతి ఒక్కరూ తమ స్వస్థలానికి వెళ్లి పేర్లు నమోదు చెయ్యాలని. ఆ ఆజ్ఞతో యోసేపు తన వంశపారంపర్య స్థలమైన బెత్లెహేంకు వెళ్లాల్సి వచ్చింది. అతనితో పాటు దేవుని కుమారుడిని గర్భంలో ధరించిన మేరీ కూడా ప్రయాణించాలి. మేరీకి ప్రసవ సమయం దగ్గరగా ఉండటంతో ఈ ప్రయాణం సులభం కాదు. దాదాపు 145 కిలోమీటర్ల దూరమైన నజరత్ నుంచి బెత్లెహేం వరకు వంకర తిరుగుళ్ల మార్గాలు, మృదువైన కొండలు, పొడవైన ఎడారిదారులు. సాయంత్రపు వెలుగు కాస్త మసకబారుతుంటే యోసేపు నెమ్మదిగా మేరీకి ధైర్యం చెప్తూ ముందుకు నడిచాడు. గర్భం భారంగా ఉన్నప్పటికీ మేరీ హృదయంలో ఒక శాంతి ఉంది. ఎందుకంటే ఆమె గర్భంలో ఉన్న బిడ్డ ప్రపంచానికి రక్షకుడు. ప్రయాణం కొనసాగుతుండగా వారికి ఎదురైన చల్లని రాత్రులు, వేడెక్కించే మధ్యాహ్నాలు మరియు అలసట అన్నీ దేవుని కృపతో కరిగిపోయాయి. చివరికి అనేక రోజుల ప్రయాణమనంతరం వారు బెత్లెహేంకు చేరుకున్నారు. కాని ఆ చిన్న పట్టణం జనాలతో నిండిపోయింది. ఆశ్రయం కోసం తలుపు తట్టిన ప్రతి ఇల్లు స్థలం లేదు అనే సమాధానం మాత్రమే వినిపిస్తుంది. తమ బిడ్డ పుట్టబోయే క్షణాలు దగ్గరగా రావడంతో యోసేపు ఆందోళనతో చుట్టూ చూస్తూ ఉండగా ఒక సాదాసీదా గూడెం మాత్రమే వారికి చోటిచ్చింది. అక్కడే గాడిదల గొంతులు, గాలిలో తేలియాడే విత్తనవాసన, మెత్తని వడకట్టిన గడ్డి మధ్య దేవుడు తన వాగ్దానం నెరవేర్చే సమయం దగ్గరపడింది. ఈ విధంగా ప్రతి అడుగు దేవుని ప్రణాళికలో భాగమని మేరీ మరియు యోసేపు తమ ప్రయాణంలో నేర్చుకున్నారు. ఈ 2 నిమిషాల కథ మీ హృదయానికి శాంతి మరియు ఆశను అందిస్తుంది. ప్రతిరోజు ఒక కొత్త క్రిస్మస్ కథ కోసం Subscribe, Like, Share VDLifeStudio.